గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే విజయవాడ జలదిగ్బంధానికి కారణమని మంత్రి nimmala Rama Naidu విమర్శించారు. ప్రభుత్వంపై నిందలు వేయడం తగదన్నారు. బుడమేరు గండి పూడ్చడం, ప్రకాశం బ్యారేజ్ గేట్ల పనులు మరమ్మతులు చేపడతా ఉంటున్న ఏపీ మంత్రి nimmala రామానాయుడుతో మా correspondent Kanthi face to face.
Vijayawada జల దిగ్బంధంలో ఉంది. మొత్తంగా అటు బుడమేరు కాలువ, ఇటు ప్రకాశం బ్యారేజ్ రెండు కూడా ఒక్కసారిగా పొంగడంతో విజయవాడలోని ఒక్క బందర్ రోడ్డు మినహా మిగిలిన ప్రాంతాలంతా కూడా పూర్తిగా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ప్రస్తుతం మనతో ఇరిగేషన్ శాఖ మంత్రి nimmala Rama Naidu ఉన్నారు. అసలు పరిస్థితులు ఏమిటి, ప్రకాశం బ్యారేజ్ వద్ద పరిస్థితి ఏంటి అనేది మనం ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం విజయవాడ పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది. సహాయక చర్యలు ఒకవైపు సాగుతున్నప్పటికీ కూడా కొంతమంది ప్రజలు ఇంకా మా వరకు రావడం లేదు అనే ఆర్తనాదాలే వినిపిస్తున్నాయి. దీనికి ఏం సమాధానం?
అంటే ఏదైతే కృష్ణా వరద సంబంధించి మీకు కూడా తెలుసు, ప్రకాశం బ్యారేజీ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున వరద రావడం అనేది మొదటిసారి. ఎందుకంటే గతంలో వచ్చినా కూడా 10 లక్షల క్యూసెక్కుల నీరు, అది కూడా 2009, 98లో 2 టైమ్స్ చూడడం జరిగింది. బట్ ఈసారి ఆ ప్రకాశం బ్యారేజీ కెపాసిటీ 11,90,000 అవుతే దగ్గర దగ్గర 11,40,000కి క్రాస్ అయినటువంటి పరిస్థితి. మేము కూడా ఇంకొక 30-40 వేలు లక్ష పెరిగితే నిజంగా బ్యారేజీకి కానీ అదేవిధంగా పైన ఉన్నటువంటి కర్రగట్లకు కానీ ప్రమాదం ఏర్పడి తెగిపోయేటువంటి పరిస్థితి ఉండేది. దాన్ని కూడా ఎట్లా ప్రికాషన్ తీసుకోవాలని ఇట్లా కూడా ప్లాన్ చేసుకున్నాం. కానీ అదృష్టవశాత్తు ఏదైతే ఆ వరద తగ్గుముఖం పట్టడం అందులో కూడా ఈరోజు చూసాం. ఏదైతే నిన్నటి నుంచి ఈ రోజుకి ఇందాక 12 గంటలు చూస్తే మరి 8,40,000 క్యూసెక్లు మరి ఏదైతే ఇన్ఫ్లో వస్తున్నటువంటి పరిస్థితి. ఆ రేపటికి 6 లక్షలకి, ఎల్లుండికి 4 లక్షలకి తగ్గుతుందని ఒక అంచనా వేయడం జరుగుతుంది. ఈ రకంగా కృష్ణ వరద ఉధృతి తగ్గుతున్నటువంటి దశలో రాబోయేటువంటి 2 రోజుల్లో మళ్ళీ ఆ పరిస్థితుల్ని చక్కదిద్దగలగనేటువంటి ఒక నమ్మకం అయితే మా అందరిలో కూడా కలుగుతుంది.
ఇరిగేషన్ అధికారుల వైఫల్యంతోనే విజయవాడ ప్రస్తుతం జలదిగ్బంధంలో ఉంది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ముందుగా వరద ఉధృతిని గుర్తించలేకపోయారు అనేది ఒక విమర్శ వస్తుంది. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
అంటే ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా గుర్తు పెట్టుకోకుండా ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈరోజు విజయవాడకు సంబంధించి వరదకు సంబంధించి పర్టికులర్గా 3 రకాలుగా ఈ యొక్క వరద నీటి ఈ యొక్క టౌన్లోకి ప్రవేశించడం చూడడం జరిగింది. అందులో మొదటిది ఏదైతే కృష్ణాకు సంబంధించి 11,40,000 క్యూసెక్కుల నీరు ఏదైతే ఉధృతంగా వచ్చిందో ఆటోమేటిక్గా ఆ యొక్క వరద నీరు మరి పల్లపు ప్రాంతాలకి ప్రవేశించడానికి వీలు కలుగుతుంది. ఆ రకంగా మరి పట్టణంలో ప్రవేశించినటువంటి పరిస్థితి. దానికి కూడా ఏదైతే రిటర్నింగ్ వాల్ ఏదైతే ఉందో, అంటే అటువంటి వరద నీరు పట్టణంలోకి రాకుండా గతంలోనే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే 2016లోనే ఆ రిటర్నింగ్ వాల్ని కూడా నిర్మాణం చేసి ప్యాకేజ్ 1, 2లు కూడా మా హయాంలోనే పూర్తి చేయడం జరిగింది. మైక్రో లెవెల్లో కూడా గ్రౌండ్ లెవెల్లో డోర్ టు డోర్ కూడా చేస్తున్నాం. దానికి సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్లు, ఎమ్మెల్యేస్, మంత్రుల్ని అందరినీ బాధ్యులుగా చేసాం. చాలా క్లియర్గా ఇంత పెద్ద ఎత్తున బాధితులు ఉన్నప్పటికీ కూడా సమర్థవంతమైనటువంటి పనిచేసే నాయకుడు ఉన్నాడు కాబట్టి పర్ఫెక్ట్గానే ఇవన్నీ జరుగుతున్నాయి. Thank you.
ఖచ్చితంగా ఏదైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ లో పంపిణీ జరుగుతోంది, అలాగే ఏవైతే బుడమేరు వంతెనకు పడినటువంటి గండిని పూడ్చే ఈ పనులను యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నామని చెప్తున్నారు. అలాగే వరద సహాయక చర్యలన్నీ కూడా తక్షణమే చేయాలని ఏదైతే సీఎం ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం అన్ని కూడా చేసుకుని వెళ్తున్నామని మంత్రి nimmala రామానాయుడు చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv Vijayawada.